మరి రెండవదిగా దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మాట్లాడుకుందాము. మరి ఈ యొక్క వాక్యములో 6వ అధ్యాయమే యోహాను సువార్తలో మరి దేవుడు నేనే జీవాహారమునై ఉన్నాను, నా యొద్దకొచ్చువాడు ఏమాత్రము కూడా ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడును దప్పిక కొనడు అని దేవుడు ఇక్కడ మాట్లాడుచూ ఉన్నాడు. దేవుడే జీవాహారమై ఉన్నాడు. ఆ జీవాహారాన్ని మనం భుజించినప్పుడు మనలోనికి మరి మనలో ఉన్న మరి చెడంతా కూడా పోయి మూల మూలల్లో ఉన్న మురికి రక్తం, మనలో ఉన్న రాళ్ళు ఎట్లయితే ఉంటాయో అవన్నిటినీ కూడా దేవుడు తీసివేసి ఆ జీవాహారము మరి జీవం దగ్గర మనకు వచ్చినట్లయితే ఆ జీవజలాలు మరి మనలోనికి పోసి దేవుడు మనకు శక్తినిచ్చే దేవుడు. ఆయన వద్దకు వచ్చిన వారు ఏమాత్రం కూడా ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఏమాత్రము దప్పిక కొనడు అని మరి దేవుని యొక్క వాక్యములో మీరు నన్ను చూసి ఉండి విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పితినని మరి దేవుని యొక్క వాక్యం చెప్పుచూ ఉంది. మరి ఎన్ని చూచినా మనం దేవుణ్ణి నమ్మట్లేదని దేవుడు మనతో చెప్పుచూ ఉన్నాడు. ఇక్కడ రెండోదిగా ఏంటంటే 6వ అధ్యాయమే 56వ వచనంలో నా శరీరము తిని నా రక్తము తాగువాడు నాయందును నేను వానియందును నిలిచి ఉందుము. ఇక్కడ ఈ మాటను మనం మరి జ్ఞాపకం తెచ్చుకోవాలి అందరూ కూడా ఈ యొక్క వాక్యాన్ని. ఏమంటున్నారు దేవుడు? నా శరీరము తిని నా రక్తము తాగువాడు నా యందును నేను వాని యందును ఉందుము, నిలిచి ఉంటాము అంటున్నాడు. ఎవరైతే దేవుని యొక్క శరీరము తింటారో, ఏ శరీరము? చిలువ మాను పైన చీల్చబడిన శరీరము. ఆ యొక్క శరీరము తిని మరి ఆయన చిలువ మాను పైన చిందిన రక్తాన్ని ఎవరైతే తాగుతారో అంటున్నారు దేవుడు, నా యందును నేను వాని యందు నిలిచి ఉంటాము అని చెప్పుచూ ఉన్నారు. ఈ రెండు పనులు చేస్తే ఏమై ఉంటారంట? దేవునితో మనము, మనతో దేవుడు ఉంటారంటే శరీర రక్తములను ఎవరైతే తాగుతారో తీసుకుంటారో మరి వాళ్ళు దేవుడిలో మనం నిలిచి ఉండగలము. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని వ్యాధులు మనపైకి వచ్చినా మరి ప్రభు భోజనము వలన స్వస్థత కార్యంబు అని మనం ఎట్లా పాడుకుంటున్నాము దైవజనుడు రాసిన పాటలో. మరి యొక్క జీవము గల తండ్రి నన్ను పంపెను. ఎవరు పంపారంటే దేవుడిని ఈ లోకానికి, యేసు ప్రభువుని తండ్రి ఈ లోకానికి నన్ను పంపాడు కనుక నేను తండ్రి మూలముగా జీవించినట్టే. మరి యేసు ప్రభు ఎవరి మూలంగా జీవిస్తున్నారంట ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు, తండ్రి మూలముగా ఆయన జీవిస్తూ ఉన్నాడు. నన్ను తినువాడు కూడా నా మూలముగా జీవించును అంటున్నాడు. మరి యేసు ప్రభువుని ఈ లోకానికి ఎవరు పంపించారు? తండ్రి ఈ లోకానికి పంపించాడు ఆయన పని మీద.
మరి ఆయన మూలముగా యేసు ప్రభు జీవించుచున్నాడు. మరి నన్ను ఎవరైతే విశ్వసించి ఈ యొక్క శరీర రక్తములు ఎవరైతే తీసుకుని తింటారో వాళ్ళు నా మూలముగా ఈ లోకములో జీవిస్తారు అని చెప్తూ ఉన్నారు. ఇది పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. ఏ ఆహారం అంటే ఈ శరీర రక్తాలు ఈ లోకములో అది కాదు, కానీ పరలోకము నుంచి దిగి వచ్చిన జీవాహారం అంట ఇది. మరి ఈ ఆహారము పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు. అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాము, అరణ్యములో దేవుడు ఎన్నిక జనులైన ఇశ్రాయేలీల ప్రజలకు 40 సంవత్సరాలు మరి మన్నాను కురిపించాడు. ఆయన ఆ మన్నాను కురిపించి వారిని పోషించాడు. ఆ మన్నాను తిని చనిపోయినట్టు కాదు, కానీ ఆ మన్నా తిని చనిపోయినట్లు కాదనమాట. ఈ జీవాహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని చెప్పుచూ ఉన్నాడు అనమాట దేవుడు. మరి జీవాహారమును ఎవరైతే తింటారో మరి వాళ్ళు మరి జీవిస్తారు ఈ లోకములో అని దేవుడు యొక్క వాక్యములో మరి మనతో మాట్లాడుచూ ఉన్నాడు అనమాట. ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనందరం కూడా దేవుడు జీవజలములై మరి ఓట యొద్దకు మనం వచ్చి ఆ జీవజలాల్ని మనము మరి తాగినట్లయితే దేవుడే మరి మనకు బలాన్ని ఇచ్చి శక్తినిచ్చి మనలో ఉన్న ప్రతి ఒక్క శోధనని కూడా మరి మనం జయించటానికి ప్రభువే మనకి సహాయము చేస్తారనమాట. మరి యోహాను సువార్తలోని 7వ అధ్యాయము 38వ వచనములో, నాయందు విశ్వాసముంచువాడెవ్వడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పుచూ ఉన్నాడు ప్రభు. ఇక్కడ ఏంటంట, దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతాడో మరి లేఖనం చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పుచూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మరి దేవుడు ఒక జీవజలాలు మన యొక్క కడుపులో నుండి ఏమవుతాయి అంట, మరి పారునని బిగ్గరగా చెప్పుచూ ఉన్నాడు అనమాట దేవుడు. హల్లెలూయా. మరి ఈ జీవజలాలు మన కడుపులో నుంచి ఎక్కడికి వెళ్తాయి అంటే అనేకమైన బిడల్లోనికి వెళ్తాయి. మరి ప్రభు ఈ లోకానికి వచ్చి వెలుగై ఉన్నారు ఆయన. ఆ వెలుగు మనల్ని వెలిగించినప్పుడు మరి మనం ఏం చేస్తాం, దీపాన్ని వెలిగించి కొంచెం కింద కానీ మంచం కింద కానీ పెట్టం కానీ ఎక్కడ పెడతాం దాన్ని? ఇల్లంతటికి వెలిగిస్తానికి, నా బిడ్డలకు నా కుటుంబం అంతటికి కూడా వెలుగు కావాలని ఎక్కడ పెడతాం? దీపస్తంభం మీద దాన్ని పెడతాం, ఇల్లంతా వెలుగు వచ్చేటట్టుగా.
మరి మనం వెలిగి ఏం చేయాలి? అనేకమైన బిడ్డలను వెలిగించినట్లుగా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి లోకములోనికి వచ్చారు, ఆయన వెలుగుచూ ఉన్నాడు, మనల్ని వెలిగిస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క వాక్య భాగంలోని 8వ అధ్యాయములో మరి 12వ వచనములో కూడా మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను ఎంబడించువాడు చీకట్లో నడువక జీవపు వెలుగు కలిగి ఉందునని వారితో చెప్పుతూ ఉన్నాడు అనమాట. మరి ఇక్కడ కూడా దేవుడు ఏమంటున్నారు? మరి ఎవరైతే దేవుణ్ణి ఎంబడిస్తారో వాళ్ళు చీకట్లో నడవక మరి జీవపు వెలుగు కలిగి ఉంటారని చెప్పుతున్నాడు. అంటే మరి మనకి శ్రమ వస్తుంది, కానీ శ్రమ శ్రమలాగా కనపడదు. మరి మనం మండుచున్న పొద ఎట్లయితే మండుచు ఉందో ఆ మండుచున్న పొదలో నుంచి దేవుడు మరి మోషేని ఎట్లా కేకేస్తున్నాడు? మోషే గారు అనుకుంటున్నాడు, ఈ పొద మండుతుంది కానీ మరి కాలిపోతల్లా. మరి శ్రమ శ్రమలాగానే ఉంటుంది కానీ మనం నశించిపోము. ఎందుకని? దేవుడు మనలో ఉంటాడు, మనకు తోడై ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు, మన పాదాలకు దీపమై ఆయన నడిపిస్తాడు. మరి మన ముందు ఆయన ఉంటాడు, మన వెనక ఆయన ఉంటాడు, మన చుట్టూ ప్రభు ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఎట్లా ఉంటే అంటున్నారు తండ్రి, మనం ఎట్లా ఉంటే ఉంటామంట? ఆయన్ని ఎంబడించేటట్లు మనం జీవించినట్లయితే. మరి నీవే నాకు సర్వము, నీవే నాకు కావాలయ్యా, నీవే నా దేవుడు అని మనం ఎప్పుడైతే మరి దేవుణ్ణి మనం వెంబడిస్తామో అప్పుడు ఇవన్నీ కూడా మరి మనకు జరుగుతాయి అని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. మరి మలాకీ గ్రంథంలో కూడా ఒక మాటను చదువుకుని ముగించుకుందాము. తండ్రికి నీ కుమారునికి నీ పరిశుద్ధాత్మునకు జయము, తండ్రికి నీ కుమారునికి నీ పరిశుద్ధాత్మునకు జయము, ఇహ పరము లాయందు, ఇహ పరము లాయందు శాశ్వత కాలము జయము, శాశ్వత కాలము జయము, సర్వలోక ప్రభువునకు సంపూర్ణమైన జయము. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మలాఖీ గ్రంథంలో 4వ అధ్యాయంలో 2వ వచనంలో, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఏమంటున్నారు ఇక్కడ దేవుడు? ఇందాక నన్ను అయితే ఎవరైతే వెంబడిస్తారో వాళ్ళ కడుపులో నుంచి జీవజల నదులు పారతాయి, వాళ్ళు జీవము కలిగి జీవిస్తారు, వాళ్ళు వెలుగులో మరి జీవిస్తారన్నారు దేవుడు. ఇక్కడ ఏమంటున్నారంటే, నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. మరి దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవిస్తే ఏమవుద్ది అంటున్నారు ప్రభు ఇక్కడ? మనకు నీతి సూర్యుడు ఉదయిస్తాడంట. అతని రెక్కలు ఆరోగ్యము కలుగ చేయను కనుక మీరంట బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేసినట్టు గంతులు వేయుదురు. హల్లెలూయా. మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మన యొక్క రెక్కలు మనకు ఆరోగ్యము కలిగి మనం కొవ్విన దూడలు గంతులు వేసినట్టు మరి గంతులు వేయగలరు అని దేవుని యొక్క వాక్య భాగంతో ప్రభు మనతో మాట్లాడుచు ఉన్నాడు. మరి యొక్క వాక్య భాగంలోనే 3వ అధ్యాయము 7వ వచనంలో, మీ పితరుల నాట నుండి మీరు నా కట్టడాలను గైకొనక వాటిని త్రోసివేసితిరి, అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా. హల్లెలూయా. మరి దేవుని యొక్క కట్టడాలను గైకొనక వాటిని తోసివేయక మరి ఎవరైతే దేవుని తట్టు తిరుగుతారో అప్పుడంట దేవుడు మరి వారి తట్టు నేను తిరుగుతానని ప్రభు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మరి ప్రభు అందు మనం ఉంటే మన యందు ప్రభు ఉంటాడు. మరి దేవుని పని మనం చేస్తే దేవుడు మన పని చేస్తారు. హల్లెలూయా. ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనందరం కూడా ఆయనలో నిలిచి ఉండే కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆయన కృపలో ప్రభు మనల్ని భద్రపరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా పరమ తండ్రి యేసు ప్రభా, నీ కొందనాలయ్యా, స్తోత్రముల స్తుతులు నాయన. దయగల తండ్రి, కృపగల దేవా, ఈ వాక్యాన్ని ప్రతి ఒక్క హృదయంలో భద్రపరచండి అయ్యా. నీరు కట్టిన తోట వలె ఉపకటానికి సహాయము చెయ్యండి నాయన. తండ్రి దేవా యేసు ప్రభా, స్తోత్రముల స్తుతులు నాయన. అయ్యా నూరంతల ఆశీర్వాదం దయచేయండి అయ్యా, నూరంతలకు ఫలించేలా కృప దయచేయమని కూడి ఉన్న మమ్మల్ని నీకు అప్పగిస్తూ నీ పునరుద్ధాన దీవెన పునరుద్ధాన ఆశీర్వాదమును అలంకరించి అయా పరలోకపు నుంచి దిగి వచ్చిన జీవాహారమును నేనే అని చెలవిస్తున్న తండ్రి, అయా నీ యొక్క ఆహారము తినగల శక్తిని, నీ రక్తమును తాగగల చీల్చిన శరీరము చిందిన రక్తము తాగే కృప దయ అనేకమైన బిడ్డలకు దయచేసిన ఆయన మీరే నీ రక్తధారల్లో తండ్రి మమ్మల్ని ఉంచి పెంచి తోడై నడిపించమని వాక్యమయ్యన్న Jesu Christ నామమున అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి. మీ మరణాత.